సమాజంలో కులం, వర్గం, ప్రాంతం, జాతి భేదాలు లేకుండా భారత రాజ్యాంగం ఓటు 18 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కల్పించిందని అన్నారు. అంతే బాధ్యతతో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగపరుచుకొని నవ సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పేర్కొన్నారు. గురువారం 14వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఐడిఓసి నుండి వనపర్తి పట్టణంలోని ప్రధాన కూడళ్ల జాతీయ పతాకాలు చేతబూని బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో జిల్లా కలెక్టర్ స్వయంగా బైకు నడుపుతూ నాయకత్వం వహించారు. ఈ బైక్ ర్యాలీలో అన్ని శాఖల ప్రభుత్వోద్యోగులు పాల్గొన్నారు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత మతం, జాతి, కులం, భాష ఇలాంటి భేదాలు ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తామని. Okay, thank you.
Mobilisation వారు చేసిన నంబర్స్ మీరు గుర్తు ఉంటే నేను నోట్ చేసుకున్నాను ప్రత్యేకంగా. ఓటర్ చూసుకుంటే 96 క్రోర్స్ ఓటర్లు. ఆ ఓటింగ్ ప్రక్రియ నిర్వహించడానికి మీరు నేను అట్లాంటి వాళ్ళు కలిపి ఎంతమంది అవుతారు? 12 లక్షల పోలింగ్ స్టేషన్స్, కోటి పైన పోలింగ్ సిబ్బంది కావచ్చు, ఇలా ఎన్నికల ప్రక్రియకి సహకరించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ కొన్ని నెలల క్రితమే ఒక 2-2.5 months maximum 50-60 days వాళ్ళు అనౌన్స్మెంట్ నుంచి ఒక టైం పీరియడ్ ఉంటే ఆ టైం లోపల పూర్తి చేయాలి కాబట్టి లార్జెస్ట్ ఎక్సర్సైజ్ అంత టైం.